ఐదు ఐదు సంవత్సరాలున్నర అయ్యిందండి. నా కొడుకు
పెద్దగా
గట్టిగా మాట్లాడమ్మా.
శ్రీనివాసరావు శ్రీను శ్రీనివాసరావు జైల్లోనే మగ్గిపోతున్నారండి. నా కొడుకు శ్రీనివాసరావు అండి ఐదు సంవత్సరాలు మట్టించి అందులోనే ఉంటున్నారండి. మా నా కొడుకుని విడుదల చేస్తారని వచ్చాము. నా కొడుకుని ఆదుకునేవాడు, మమ్మల్ని పోషించేవాడు ఆయనండి. ఆయన్ని అప్పటి నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఆయన్ని జైల్లో నుంచి ఇప్పింతారని, నా న్యాయం నా చేస్తారని కోరుకుంటున్నాను.
నా కొడుకుని విడుదల చేయించండి అని అడిగావు కదా, చెప్పు.
నా
అది
అడిగానండి. నా కొడుకుని చేయించమన్నారండి.
ఆయన కాళ్ళు పట్టుకొని అడిగావు కదా, చెప్పు అమ్మ.
పట్టుకున్నా పట్టుకున్నానండి కాలు పట్టుకుని అడిగానండి.
అది
సరేలే అమ్మ అన్నారండి. గవర్నర్ గారు చేస్తారండి, నా కొడుకుని విడుదల చేస్తానని అన్నారండి.
ఐదేళ్ళ నుంచి జైల్లో ఉన్నాడు, వదిలించండి అని చెప్పావు కదా,
చెప్పానండి. వదిలిస్తాను అన్నారండి నా కొడుకుని.
తప్పకుండా చూస్తా ఉన్నారు కదా, ఫైల్ తెప్పించుకొని చూస్తా ఉన్నారు చెప్పు.
తప్పనిసరిగా చూస్తామన్నారు అన్నారండి.
ఆమె చెప్పలేదు బాబు,
బాగా చెప్పారండి.
మీరు చెప్పారు.
చేతి నేను చెప్పు
నా పేరు జనపల్లి సుబ్బరాజు అండి.
పెద్దగా
నేను కోడికత్తి శ్రీనివాస్ వాళ్ళ బ్రదర్ని. మాకు ఈ రాష్ట్రంలో మాకు ఈ జరిగిన అన్యాయాన్ని గవర్నర్ గవర్నర్ గారికి మేము చెప్పుకున్నామండి. చెప్పుకుంటే ఆయన న్యాయం చేస్తానని మాకు హామీ ఇచ్చారండి.
ఏమని చెప్పారు? ఏమని హామీ ఇచ్చారు?
అదే నా సోదరుడు ఐదు సంవత్సరాల నుంచి జైల్లో మగ్గిపోతున్నాడండి, మాకు న్యాయం చేయాలి, మీరే మాకు విడుదల చేయించాలని చెప్పేసి మేము దండం పెట్టి మేము వేడుకున్నామండి.
విడుదల చేయించండి జైల్లో
అలాగే హామీ ఇచ్చారండి, చేయిస్తామని
అంటే ఇప్పుడు జగన్ కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్తేనే మీ తమ్ముడు చేశాడా చేయలేని తెలుస్తుంది. ఇదే విషయంలో చెప్పారా కోర్టుకు వచ్చి
చెప్పారు చెప్పారు.
అన్నీ చెప్పామండి చెప్పామండి అన్నీ ఆయన అన్ని విషయాల్లో కూడా మేము చెప్పడం జరిగింది.
సాక్ష్యం చెప్
అన్నీ కూడా స్పందించారు. ఆయన న్యాయం చేస్తానని హామీ ఇచ్చారండి.
సార్ మీరు మాట్లాడండి.
ఓకే.